శని రాహువుల యొక్క యుతి ధనురాశి వారికి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలదాతే. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతూ ఉన్నటువంటిది ఏంటంటే, మాకు అసలు మంచి రోజులు రావా అండి, మొన్నటి వరకు ఏలినాటి శని అన్నారు, తర్వాత ఏమో గ్రహణాలు పట్టాయి అన్నారు, మళ్ళీ శని వక్రించినప్పుడు ఫలితాలు ఏలినాటి శని రూపంలో మళ్ళీ వచ్చాయి అన్నారు, ఇప్పుడు శని అర్ధాష్టమంలోకి వెళ్ళిపోయారు, మళ్ళీ రాహుతో కలుస్తున్నారు, ఈ షష్టగ్రహ కూటమి కూడా మాకు నాలుగో స్థానంలో పడుతుంది అంటున్నారు, ఇక మాకు అసలు మంచి రోజులు లేవా అంటే నిజంగా ఇది భగవంతుడికి తెలియాలి. మరి ఈ రాశి మీద ఏదైనా గ్రహస్థితి పగబట్టిందో లేకపోతేనేమో మరి దైవ సంకల్పం ఏం తెలియదు. మనం ఉన్నది ఉన్నట్టు, మంచి అయితే మంచి, చెడైతే చెడు, ఫలానా గ్రహస్థితి ఇది ఇలా ఉంది అని చెప్పడమే నా ధర్మం. కాబట్టి ఇప్పుడు మరి శని రాహుల యొక్క యుతి గురించి కూడా మాట్లాడుకోవాలంటే ప్రతిదీ వ్యతిరేకమే. వాతశూలం మనక్లేశం భయం స్వస్థాన హానికృత్ అన్నారు. అలాగే చతుర్థ స్థానంలో రాహుగ్రహం ఉండడం కూడా చిత్ చిత్తభ్రంశ అన్నారు. చిత్తభ్రంశం వాతరోగ స్త్రీమూలస్య ధనక్షయం అన్నారు. అంటే శాస్త్రంలో చెప్పినటువంటి మాటలు యథాతథంగా చెప్తే మరలా ఇదేదో భయపెడుతున్నట్టు, మరలా మా ధనురాశి పరిస్థితి ఇంతే అని మాట్లాడతారు. అయితే ప్రాక్టికల్గా చూసుకున్నప్పుడు ఒక టైం బాగాలేనప్పుడు గోచార ప్రకారం జాతకంలో ఉన్న దశాంతర్దశలు యోగిస్తే ఈ ప్రభావం అంత ఉండదు. లేని పక్షంలో ఈ యాభై మూడు రోజుల పాటు కూడా అటు బంధువర్గంతో, స్నేహితుల వర్గంతో, అలాగే ఇందాక చెప్పుకున్నట్టు ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులతోటి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. పనులన్నీ వాయిదా పడుతూ ఉంటాయి, శుభ కార్యక్రమాలు వాయిదా పడుతూ ఉంటాయి అనేటువంటి మాటను ఇందులో చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇది ఇబ్బందికరమైనటువంటి గ్రహస్థితి కాబట్టి అటు శనేశ్వరుడికి రాహువుకి మూలమంత్ర జపాలు చేసుకుని అఘోర పాశుపత హోమాదులు లాంటివి చేయించుకోవడం ద్వారా ఈ శని రాహువుల యొక్క యుతి అనేటువంటి దోషం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇంతకు మించి ఎక్కువ చెప్పడం లేదు, ఎందుకంటే ఎంత చెప్పుకున్నా ఇది వ్యతిరేకం అనేటువంటి భావనే మనం చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఏంటి అంటే కొంత జాగ్రత్తగా ఉండమని ఈ యాభై మూడు రోజులు కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ఆ విషయాన్ని మనం చెప్పడం జరుగుతున్నది. ఇక